అందరికీ నమస్కారం. ఈరోజు Karkataka రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి నరసింహస్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. టెక్నాలజీని ఉపయోగించుకోవడం ద్వారా మీ పనులను సులభతరం చేసుకుంటారు. కొత్త గ్యాడ్జెట్లు లేదా సాఫ్ట్వేర్ కొనడం వల్ల మీ ఉత్పాదకత పెరుగుతుంది. సంగీతం, లలిత కళలపై ఆసక్తి తగ్గి వినోదం లోబస్తుంది. మీ కళా ప్రదర్శనలు ఆశించిన విజయాన్ని సాధించవు. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులు చేపడతారు. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ సంకల్పాలు నెరవేరుతాయి. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారు తమ లక్ష్యాలను సులభంగా చేరుకుంటారు. మీ వ్యూహాలు అద్భుతంగా పనిచేస్తాయి. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా మానసిక ఉల్లాసాన్ని పొందుతారు. మన సంస్కృతి, సంప్రదాయాల పట్ల మీకున్న గౌరవం పెరుగుతుంది. నాట్యం చేయడం వల్ల మీ శరీరం ఉల్లాసంగా ఉంటుంది. మీరు నాట్య ప్రదర్శనలలో పాల్గొని ప్రతిభ చాటుకుంటారు. పుస్తక పఠనం వల్ల మీ జ్ఞానం పెరుగుతుంది. అనేక కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఊహించని మార్గాల నుండి ధనం చేతికి అందుతుంది. సామాజిక మాధ్యమాలను మీరు తెలివిగా ఉపయోగిస్తారు. అది మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. మీ వ్యక్తిగత అభివృద్ధికి ఇది మంచి సమయం. మీలోని మంచి లక్షణాలను మెరుగుపరుచుకుంటారు. గతంలో చేసిన కొన్ని పనుల వల్ల ప్రతికూల ఫలితాలను ఎదుర్కోవలసి వస్తుంది. వాటిని సరిదిద్దుకోవడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. దాంపత్య జీవితం చాలా సామరస్యంగా ఉంటుంది. మీ భాగస్వామితో సంతోషకరమైన క్షణాలను గడుపుతారు. మీ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడంపై దృష్టి పెడతారు. మీ సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త స్నేహితులు పరిచయమవుతారు. ధనం మీకు బాగా కలిసి వస్తుంది. ఊహించని ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. విద్యార్థులకు ఈరోజు అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. వారు తమ చదువులో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. దైవ చింతనపై ఆసక్తి తగ్గుతుంది. ఆధ్యాత్మిక ప్రశాంతత లోపిస్తుంది. పవిత్ర స్థలాల దర్శనానికి చేసిన ప్రయత్నాలు విఫలమవుతాయి. పశుపోషణ రంగంలో మీకు లాభాలు వస్తాయి. మీ పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. మీకు ఆదాయం పెరుగుతుంది. సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. పిల్లల అభివృద్ధి మీకు ఆనందాన్నిస్తుంది. పని ఒత్తిడి పెరిగి మానసిక ఇబ్బందులు కలుగుతాయి. సమయానికి పనులు పూర్తి చేయడంలో విఫలమవుతారు. మీరు ఈరోజు ఎంతో ఆనందంగా గడుపుతారు. మనసుకు సంతోషాన్నిచ్చే సంఘటనలు జరుగుతాయి. సృజనాత్మక ఆలోచనలు వృద్ధి చెందుతాయి. కొత్త ప్రాజెక్టుల రూపకల్పన చేస్తారు. సముద్ర సంబంధిత వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మీ ఇన్నోవేటివ్ ఆలోచనలు ఈ రోజు మీకు విజయాన్ని తెస్తాయి.
కొత్త ఆవిష్కరణలకు శ్రీకారం చుడుతారు. ముఖ్యమైన నిర్ణయాలలో పెద్ద తప్పులు చేసే అవకాశం ఉంది. గతంలో చేసిన పొరపాట్ల కారణంగా ఇబ్బందులు పడతారు. మీ వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీ సమస్య పరిష్కార సామర్థ్యం ప్రశంసలు అందుకుంటుంది. ఈ రోజు మీకు మానసిక ప్రశాంతత లోపిస్తుంది. చిన్న విషయాలు కూడా మిమ్మల్ని కలవరపెడతాయి. ముఖ్యమైన సమావేశాలు విజయవంతంగా ముగుస్తాయి. మీ ప్రతిపాదనలకు మంచి ఆదరణ లభిస్తుంది. సినిమా రంగంలో ఉన్నవారికి ఈ రోజు కొత్త అవకాశాలు దక్కుతాయి. నూతన ప్రాజెక్టులు మొదలు పెడతారు. మీ సృజనాత్మకతకు మంచి గుర్తింపు లభిస్తుంది. దివ్యచింతనతో మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలపై లోతైన అవగాహన పెరుగుతుంది. ఆలోచనాత్మక ఆటలలో విజయం సాధిస్తారు. మీ విశ్లేషణ నైపుణ్యాలు పెరుగుతాయి. చిన్నపాటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంటిని పునర్నిర్మించడం లేదా మార్పులు చేయడం విజయవంతమవుతుంది. గృహ వాతావరణం కొత్త మెరుపును సంతరించుకుంటుంది. శుభార్థక్రియలు లేదా గృహ సంబంధిత పూజలు నిర్వహించడంలో ఆటంకాలు ఎదురవుతాయి. పనులు సకాలంలో పూర్తి కావు. మీరు మాట్లాడే మాటల పట్ల మరింత జాగ్రత్త వహించడం అవసరం. లేదంటే అపార్థాలకు దారితీయవచ్చు. ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేసే ముందు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాల్గొనడానికి ఆటంకాలు ఎదురవుతాయి. మీ సహాయాన్ని ఇతరులు సరిగ్గా అంగీకరించరు. ఆధ్యాత్మిక యాత్రలు చేసే అవకాశం లభిస్తుంది. మనశ్శాంతిని పొందుతారు. పారిశ్రామికవేత్తలకు లాభాలు సమకూరుతాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అనవసర చర్చలకు దూరంగా ఉండటం మంచిది. చట్టపరమైన విషయాలలో మీరు అప్రమత్తంగా ఉండాలి. న్యాయపరమైన సమస్యలు తలెత్తవచ్చు. బీమా పాలసీల విషయంలో మీకు మంచి లాభాలు వస్తాయి. మీ భవిష్యత్తుకు భద్రత లభిస్తుంది. రియల్ ఎస్టేట్ లావాదేవీలలో జాప్యమేర్పడుతుంది. ఆశించిన మేరకు లాభాలు రావు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీరు సరదాగా గడుపుతారు. మీ చుట్టూ ఉన్న ప్రజల నుండి మీకు గొప్ప ప్రేరణ లభిస్తుంది. ముఖ్యంగా పెద్దల మాటలు మిమ్మల్ని లక్ష్యం వైపు నడిపిస్తాయి. లైఫ్ కోచింగ్ సలహాలను పాటించడంలో మీరు విఫలమవుతారు. మీ వ్యక్తిగత సమస్యలకు ఈ రోజు పరిష్కారం దొరకదు. వ్యాపారం లేదా వ్యక్తిగత పర్యటనలు చాలా విజయవంతంగా పూర్తవుతాయి. ఈ ప్రయాణాలు మీకు అద్భుతమైన అనుభూతిని ఇస్తాయి. పాత స్నేహితులను కలవడం వలన మీ మనసుకు సంతోషం కలుగుతుంది. వారి సహకారం మీకు అనేక పనులలో లభిస్తుంది. మీ కెరియర్కు ఈ రోజు అద్భుతమైన పురోగతి లభిస్తుంది. సీనియర్ల నుండి ప్రమోషన్ లేదా అదనపు బాధ్యతలు పొందే సూచన ఉంది. ఈ రోజు చిన్న చిన్న విషయాలపై గొడవలు చోటు చేసుకుంటాయి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండాలి.
రుచికరమైన, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటారు. అది మీకు మంచి ఆరోగ్యాన్నిస్తుంది. మీరు క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తారు. శారీరకంగా దృఢంగా ఉంటారు. స్టార్టప్పులలో పెట్టుబడులు పెట్టేవారికి లాభాలు వస్తాయి. నూతన ఆవిష్కరణలు చేస్తారు. మీ పనిలో వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీ సహోద్యోగులు మీ నైపుణ్యాన్ని గుర్తిస్తారు. జలవనరుల సద్వినియోగం ద్వారా మీకు మేలు జరుగుతుంది. నీటి సమస్యలు పరిష్కారమవుతాయి. వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. పనులన్నీ సజావుగా సాగడానికి వాతావరణం తోడ్పడుతుంది. ముఖ్యమైన పనులను పూర్తి చేయాలనే సంకల్ప బలం ఈ రోజు ఉండదు. లక్ష్యాల పట్ల నిబద్ధత లోపించి పనులు మధ్యలో ఆగిపోతాయి. మీరు నిర్వహించే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. అనుకోని వైద్య ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. వైద్య సేవలు సకాలంలో లభించకపోవచ్చు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 4. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.